తులరాశి వాళ్ళకి ఈ నెల 19వ తారీఖు నుంచి చాలా బాగుంటుంది. ఎందుకంటే మీ రాశిలోనే శుక్రుడు వచ్చేస్తాడు. ఇంతకుముందు నీచ స్థితిలో ఉండడం వల్ల అంత అద్భుతమైన ఫలితాలు లేవండి. 19వ తారీఖు నుంచి మీ రాశ్యాధిపతి శుక్రుడు మీ రాశిలో ఉండడం గొప్ప అదృష్టం, మీకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. శుక్రుడు ఉండడం వల్ల ముఖ్యంగా కళాకారులే చాలా బాగుంటుంది మీకు. అంటే మీ రాశిలోనే కళాకారులు ఉన్నారు. కళాకారులు సినిమా రంగంలోనూ, టెలివిజన్ రంగంలోనూ, అలాగే అనేక రకాలుగా కళాకారులు ఉన్నారు. వాళ్ళందరికీ బాగుంటుంది. వాళ్ళకైనా మిగతా వాళ్ళకి బాగుంటుందా? అందరికీ బాగుంటుంది. తులారాశి వాళ్ళకి ఎవరున్నారో వాళ్ళందరికీ కూడా శుక్రుడి యొక్క ఫలితాలు ఉంటాయి. ఇప్పుడు అందంగా ఉండడము, ఆహ్లాదకరంగా ఉండడము, విశేషమైన ఫలితాలు పొందడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ముఖ్యంగా ద్వితీయ భావాన్ని గురుడు చూస్తాడండి. అంటే గురుడు చూడడం వల్ల ఏమవుతుందంటే మీకు ధన సంపాదన విషయంలో ఏమాత్రం అడ్డు రాదు. ధన సంపాదన పెరుగుతుంది కూడా ఈ నెల మొత్తం కూడా గురుడు దృష్టి ఉండడం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి. అలాగే ఖర్చు పెట్టేస్తుంటారు కూడా. అంతేకాకుండా గాయని గాయకులకి సెకండ్ భావం చూస్తాం కాబట్టి వాళ్ళు కూడా మంచి కాలం అని చెప్తా ఉండే వాళ్ళకి గాయని గాయకులకి అంటే అంతేకాకుండా కొంతమంది సంగీతం పాడతారు కదా, సంగీతం విద్వాంసులకి వాళ్ళు చాలా బాగుంటుంది. అంతేకాదండి, మీకు ఈ సెకండ్ భావం బాగుండడం వల్ల కంఠధ్వని బాగా ఎక్కువ మాట్లాడే శక్తి ఉంటుంది. మీ తమ్ముళ్ళని, నువ్వు తోబుట్టువుల్ని కలుస్తారు. వాళ్ళ వలన మీకు మంచి యోగవంతంగా ఉంటుంది. కుజుడు దృష్టి మూడో భావానికి ఉండడం వల్ల ధైర్యం, ప్రతి పనిలోనూ ధైర్యం ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అన్ని రంగాల్లోనూ ముందంజలో ఉండడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయండి. కుజుడు అద్భుతమైన ఫలితాలు ఇస్తాడు. పైగా మీ ఏ పని తలపెట్టినా ఆ పనిలో కూడా విజయం సాధించడానికి, శుభవార్తలు వినడానికి తులారాశి వాళ్ళు చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఈ నెల 19వ తారీఖు నుంచి చాలా బాగుంటుందండి, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. తులారాశి వాళ్ళకి ఫోర్త్ భావం కూడా గురుడు చూస్తున్నాడు. ఫోర్త్ భావాన్ని గురుడు చూడడం వల్ల చక్కగా మీరు విద్యలో బాగా రాణిస్తారు. సంగీతం పట్ల బాగా రాణింపు ఉంటుందండి. ముఖ్యంగా బంగారము బంగారు కొనుక్కోవడము, అలాగే మంచి మంచి బట్టలు, వాహనాలు మంచి మంచి వృద్ధి అవుతూ ఉంటాయి మీకు. మీ అమ్మగారి యొక్క ఆరోగ్య పరిస్థితి, ఆర్థిక పరిస్థితి కూడా చాలా చాలా బాగుండడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఏదైనా పంచమస్థానంలో శని మీకు టెన్షన్స్ క్రియేట్ చేస్తూ ఉంటాడు. ఈ ప్రతి చిన్న విషయంలో టెన్షన్స్ పడుతుంటారు. ఏం టెన్షన్ పడకండి. మీ పిల్లల విషయంలో కానీ లేకపోతే జనరల్గా మీకు టెన్షన్స్ ఉంటాయి, భయపడాల్సిన అవసరం లేదు. శని అంటే ఆడపిల్లల కారకులు కాబట్టి ఆడపిల్లల విషయంలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంది. దానివల్ల మీరేమీ అంతగా ఆలోచించాల్సిన విషయం ఏం లేదు. ఆరో భావంలో రాహు ఉన్నాడు, తో కలిసిన చంద్రుడు 18, 19 తారీఖుల్లో మీకు చంద్రరాహులు ఉంటారు. అంటే ఆరో భావంలో. అంటే ఏంటంటే మీరు ఏ పని అంటే ఏ ఎగ్జామ్స్ రాసినా మీరు విజయం సాధిస్తారు. మీకు ఉన్నతంగా రాణించడానికి అవకాశాలు ఉన్నాయి. ఆరో భావంలో రాహు భూములు, గృహాలు, వాహనాలు, సర్వ సౌఖ్యాలు కలిగించడానికి అవకాశం ఎక్కువ ఉంది. 18, 19 తారీఖుల్లో చంద్రుడితో కలిసిన రాహు కాబట్టి చంద్రుడిచ్చే శుభ ఫలితాలు కూడా రాహు ఇస్తాడండి మీకు. అంటే ఆయన మీకు అద్భుత దశ 10th house లార్డు అయ్యాడు. ఒక అద్భుతమైన ఫలితాలు ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఏదేమైనా మీకు సప్తమ భావాన్ని శని చూస్తున్నాడు కాబట్టి కొద్దిగా భార్య భర్తల విషయంలో కానీ, బిజినెస్ పార్ట్నర్స్ అంటారు కదా, వ్యాపారంలో కొద్దిగా చిన్న చిన్న ఆటంకాలు ఎదురవడం అవకాశాలు ఉన్నాయి. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి, మనస్పర్ధలు వస్తాయి. ఏదేమైనా గురుడు అష్టమంలో ఉన్నాడు, ఆరో భావాధిపతి ఎనిమిదో భావంలో ఉన్నాడు, చంద్రుడితో కలిసి ఉన్నాడు, అంటే గజకేసరి యోగంలో ఉన్నాడు. తలవంతరంకి వచ్చే ధనయోగం ఉంటుందండి. అంటే మీరు ప్రమోషన్స్ కొట్టడము, అదే మీకు ఏరియర్స్ రావడము, లేకపోతే సడన్గా మీకు ఉద్యోగంలో మార్పులు రావడము, ఉన్నతంగా ప్రమోషన్స్ రావడము, లేకపోతే మీరు ఏదైనా బిజినెస్ చేస్తే ఆ బిజినెస్లో బాగా డబ్బు సంపాదించడము, ఇవన్నీ మీకు రావడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అంటే ధనం అనేది మీకు అనేక రకాల మీకు రావడానికి అవకాశం ఉంది, ఇంకా డౌటే లేదు. అంతేకాకుండా మీకు 9th హౌస్లో కుజుడితో కలిసేటువంటి చంద్రుడు ఫారిన్ కంట్రీస్ వెళ్తారు. ఎప్పుడైనా సరే మిథున రాశిలో కుజుడు ఉన్నాడంటే మీ జాతకంలో కూడా చూసుకోండి, విదేశాలు వెళ్ళడానికి అవకాశం ఎక్కువ ఉంది. 27 8వ తారీఖు నుంచి 20 తారీఖు 10:30 వరకు కూడా కుజస్తంభన ఉంటుందండి. కుజస్తంభన అంత మంచివాడు కాదు కదా, సెకండ్ హౌస్ లార్డ్ అండ్ సప్తమాధిపతి భాగ్యంలో ఉన్నారు. సప్తమాధిపతి భాగ్యంలో ఉన్నారంటే మీ భార్య ద్వారా మీకు మంచి అవకాశం కలిసి వస్తుంది. అలాగే డబ్బులు కలిసి వస్తాయి, విదేశాలు వెళ్తారు. సప్తమాధిపతి భాగ్యంలో ఉన్నాడంటే ఇంక చెప్పక్కర్లేదు. మీ జాతకంలో కనుక అలా ఉందంటే చూసుకోండి, సప్తమాధిపతి భాగ్యంలో ఉన్నాడంటే వాడి జాతకంలో అదృష్టం ఉందని చెప్పేయచ్చు. అలాగే కుజచంద్రుల కాంబినేషన్ కూడా ఉంది ఇక్కడ. సో 25, 26 తారీఖుల్లో మంచి అదృష్టం కలగబోతుందండి. బహుశా జాక్పాట్ అంటే జాక్పాట్ కాదనుకోండి, ఇక్కడ మంచి ధనయోగం కలుగుతుంది. మీరు ముఖ్యంగా రెండు చెప్పడం మర్చిపోయాను, ఈ రియల్ ఎస్టేట్ రంగం ఉంటుంది సార్, వాళ్ళకి చాలా బాగుంటుందండి. భూముల వలన వాళ్ళకి ఆదాయం ఎక్కువ ఉండవు, అదే చాలా బాగుంటుంది. అంతేకాకుండా గృహాలు, వాహనాలు మీకు కొనుక్కుంటారు. భూములు బాగా అంటే భూ సంపద బాగుంటుంది. ముఖ్యంగా రైతులకు కూడా వాళ్ళకి మంచి యోగవంతమైన కాలం అని చెప్పచ్చు. కుజచంద్ర కాంబినేషన్ చాలా బాగుంది. ఏదేమైనా దశమ స్థానం కూడా చాలా బాగుంది, అంత భయపడాల్సిన అవసరం లేదు. 10th house lord కూడా బాగున్నాడు, 10th హౌస్లో బుధుడున్నాడు, చక్కటి మంచి ఫలితాలు ఇస్తాడు. ఉద్యోగం ద్వారా మీరు మంచి ఫలితాలు పొందుతారు. ఏదేమైనా మీ రాశ్యానికి రవిబుధులు, మీ రాశికి రవిబుధులు లాభస్థానంలో ఉన్నారు. రవి మంచివాడు కాదు కదా, అయినప్పటికీ 5వ తారీఖు నుంచి బుధుడు ఉంటాడు, లాభాలు బాగా వస్తాయండి. రవి మీకు అంటే బాధ కూడా అవుతాడు, అయినప్పటికీ కూడా బుధుడితో కలిసి ఉన్నాడు కాబట్టి ఆ బాధ తగ్గుతుంది, యోగంలో ఉంటారు. పైగా 9th house lord లాభంలో ఉన్నారు. వ్యాపారాల ద్వారా ధన సంపాదన ఎక్కువ ఉంటుంది. లాభంలో ఉన్నారంటే మీ తోబుట్టువులకు బాగుండము, అన్నయ్య గారికి అక్కయ్య గారికి బాగుండము, విశేషమైన ధన సంపాదన కలగడము చాలా చాలా బాగుందండి. ముఖ్యంగా బుధుడు దృష్టి అంటే బుధుడు రవితో కలిసిన బుధుడు కూడా 24 తారీఖు ఎగ్జాల్టేషన్ వచ్చే స్థితిలో వస్తున్నాడు కదా. 9th house lord 12th భావం, ఫారిన్ కంట్రీస్ వెళ్తారండి మీరు, సందేహమే లేదు. కుజుడేమో భాగ్యస్థానంలో ఉండము, అంతేకాకుండా 9th house lord 12th భావంలో 24 తారీఖు తర్వాత నుంచి విదేశాలు వెళ్తారు మీరు. విదేశ పర్యటన ఖచ్చితంగా ఉంటుంది, అంత డౌటే లేదు. అబ్బాయి సన్మానాలు జరగడము అవన్నీ మీకు మంచి మంచి ఫలితాలు జరగడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలాగే మీకు బుధుడు కేతువుతో కలిసిన బుధుడు కాబట్టి భావమరుదుల ద్వారా, మేనమామల ద్వారా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి. మతపరమైన సంబంధమైన విశేషాల్లో బాగా డెవలప్ అవుతారు. సన్మానాలు మీకు ఎక్కువ జరుగుతుంటాయి. విదేశాలు వెళ్ళడం ఖాయంగా ఉంటుంది. ముఖ్యంగా మీరు పూజించవలసిన దేవుడు అమ్మవారు. అమ్మవారిని పూజించడం వల్ల శుభ ఫలితాలు మీకు ఎక్కువ ఉంటాయి.